నమస్తే, welcome to GX9 News. Montha తుఫాన్కు ధ్వంసమైన పంటలపై సమగ్ర సర్వే నిర్వహించి నష్టపరిహారాలను అందించాలని ఏజెన్సీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో గురువారం పోలవరం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహించి తహసీల్దార్కు, వ్యవసాయ అధికారికి వినతిపత్రాన్ని అందించారు. గత 3 రోజులుగా మోందా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు, తీవ్ర గాలులకు మండలంలో మినుములు, వరి, ప్రత్తి, కూరగాయల పంటలు పూర్తిగా ధ్వంసం అయ్యాయి. ఈ పంటలపై సమగ్ర సర్వే నిర్వహించి రైతులకు నష్టపరిహారాన్ని అందించాలని వారు డిమాండ్ చేశారు.
కలలుకన్నాడు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే, ఈ సంవత్సరం అంతా మందు బస్తాలు దొరక్క అక్కడక్కడ మందు బస్తాలు మెతికి చేసి, మరి పురుగు మందులు తెచ్చి పురుగు మందులు కొట్టినప్పుడు కూడా పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోయినాయి. అయినప్పుడు కూడా కల్తీ విత్తనాలు మరి మినుములు ఒకసారి రెండుసార్లు జల్లుతేనే కానీ అవి మరి అది సెట్ అవ్వలేదు. మినుములు కూడా కల్తీ విత్తనాలు మార్కెట్లోకి వచ్చినాయి. అయినప్పుడు కూడా రైతు ఒక ఆశించి మనం ఆ పంటని పండిస్తే మన బిడ్డల్ని బతికించడానికి బాగుంటుందని రైతు ఎంతో ఆశపడి ఈరోజు వ్యవసాయం చేసి తీరా చేతికి వచ్చిన తర్వాత చేతికి రాక ఆ పంట ఎంతో ఈ తుఫాను అనేది వచ్చి మొత్తం రైతు నోట్లో మట్టి కొట్టినట్టు ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఈ భూమా ఆ భూమా అనేది కాదు, ఈరోజు ఏజెన్సీ గిరిజన సంఘంగా 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి మేము సాగు చేస్తున్నాం. మరి ఈరోజు అదే భూముల్లో వేరే వాళ్ళు దొంగాటలు తెచ్చి మరి ఉన్నారు. అది కాకుండా సమగ్ర సర్వే చేసి గ్రామంలోకి వచ్చి సర్వేలు మరి విఆర్ఓల్ని వ్యవసాయ శాఖ సంబంధించిన వాళ్ళు పంపించి సర్వేలు చేసి ఏ పంట పోయిందో ఏంటి, ఏ రైతు ఆ పంట వేసాడో ఎక్కడ ఏం చేసాడో అనేది చూసి దానికి తగిన న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అలాగే మరి డ్రైనేజీ వ్యవస్థ మరి ఈ రోజు ఈ వారం రోజుల నుంచి కూడా ఎవరికి కనీసం మరి అక్కడ ఉన్న ప్రజలకి ఏ పని లేక అటు ఇటు వెళ్ళక అట్టుమిట్టు అయిపోయే పరిస్థితి ఉంది. కనీసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది మరి ఈ తుఫానుకి ఎన్నో కోట్లు విడుదల చేసాము, మరి సరుకులు అనేది అందిస్తామని చెప్తున్నారు. ఆ సరుకులు కూడా గిరిజన ప్రాంతాలకు అందించి మరి అందజేసి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికే ఉంది. మరి ఇక్కడ ఉన్న అధికారులు మరి మండలంలో ఉన్న అధికారులందరూ దాన్ని సర్వ్ చేసి సర్వ్ తీసుకొని మరి అందరికీ చేయవలసిన బాధ్యత అన్ని గిరిజన ప్రజలకి చేయవలసిన బాధ్యత ఉంది. అలాగే డ్రైనేజీ వ్యవస్థ కానీ ఇంకొక వ్యవస్థ కానీ రోడ్లు కూడా చాలా దరిద్రంగా ఉన్నాయి. అవన్నీ పట్టించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ప్రభుత్వ అధికారుల మీద ఉంది. వీటిలన్నింటినీ పట్టించుకొని చేయవలసిన బాధ్యత ఉంది. మేము ఈరోజు ఏజెన్సీ గిరిజన సంఘంగా, ఒక రైతు కూలీ సంఘంగా రైతుల కోసం ప్రజల కోసం ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మా కామ్రేడ్ మాట్లాడారు. ఇప్పుడు ఏరియాగా మేము సర్వే అయితే మేము ఎంత పోయిందా ఎంత ఉందా అనేది చూడలేదు, కానీ మొత్తం ఒక రిపోర్ట్ అనేది మీరు గ్రౌండ్ లెవెల్లో వచ్చి మీ రిపోర్ట్ని తీసుకొచ్చి తగిన న్యాయం ప్రజలకి రైతులకి సమకూర్చాలనేది ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు తుఫాను కారణంగా మొత్తం రాష్ట్రంలో కానీ వివిధ జిల్లాల్లో, వివిధ ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా పంట నష్టం అనేటువంటిది అతి భారీగా నష్టపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు ఖచ్చితంగా ఆయా గ్రామాల్లో సమగ్ర సర్వే జరిపి ఏ ఏ పంట పోయింది, ఆ పంటకి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇప్పించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఎందుకంటే ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఆ పంటకు తగ్గ నష్టపరిహారం పూర్తిగా ఇవ్వకపోయినప్పటికీ కనీసం దానికి ఒక ఆ గ్రామాల్లో సమగ్రంగా చేసి మినిమం వాటికి ఇచ్చేటటువంటి పద్ధతి అనేది చేయాల్సిన అవసరం ఉంది. మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం, తుఫాన్లు వచ్చినప్పుడు అసలు నష్టపోయినటువంటి వాళ్ళు కొంత అయితే నష్టపోలేనటువంటి వాళ్ళు కూడా ఇచ్చే పరిస్థితులు కూడా ఉంటున్నాయి. అలాంటివి జరగకోకుండా ఖచ్చితంగా ఏ పంట వేసారు, అది ఎంతవరకు నష్టపోయింది, ఆ నష్టానికి తగినటువంటిగా సమగ్రంగా సర్వే చేసి వాటికి నష్టపరిహారం అనేది కల్పించాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మాకు కొంత సాగులో ఉన్నటువంటి భూములు ఉన్నాయి. మరి దాదాపు 30 ఏళ్ల నుంచి సాగు చేస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. మరి ఇప్పుడు వాళ్ళు సర్వే చేస్తే ఏంటంటే రికార్డెడ్గా ఏదైతే ఉందో వాటినే వాళ్ళు ఆ రికార్డు ప్రకారంగా చేసే పరిస్థితి ఉంటుంది. కానీ సాగులో ఉన్నటువంటి భూములకి రికార్డెడ్గా ఉండదు, కానీ సాగుదారులుగా నమోదు చేసి ఆ పంట ఎంతైతే నష్టపోతుందో ఆ నష్టానికి తగ్గ ఫలితాన్ని వచ్చే విధంగా చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు సంబంధించిన గ్రామాల్లో కూడా ఇంతకుముందు ఇళ్ళు నిర్మించారు, డ్రైన్లు అనేటువంటిది పూర్తిగా చేయలేదు. ఆ డ్రైన్లు అప్పటి నుంచి కూడా అలాగే ఉన్నాయి. వాటిని పూర్తిగా డ్రైన్లు పూర్తిగా నిర్మించినట్లయితే నీరు అక్కడ నిలబడుకోకుండా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వెంకరెడ్డిగూడెం అనేది గ్రామం ఎక్కువగా వ్యవసాయాలు లోపలే ఉంటుంది అది. ఎందుకంటే కొండదరి లేదు. ఆ గ్రామానికి రోడ్డు అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది దానికి ఒక 5 సంవత్సరాల క్రితం, ఒక 3 సంవత్సరాల క్రితం కొంత సిప్స్ లాంటిది పోసారు తప్ప అవన్నీ గుంటలు మొత్తం గుంటలు అయిపోయి రోడ్డు నడవడానికి కూడా అవకాశం లేదు. అది సిమెంట్ రోడ్డు అయ్యింది అని అన్నారు తప్ప దాన్ని పూర్తిగా చేయలేదు. అలాగే గార్లగొయ్య నుంచి వెంకరెడ్డిగూడెం కూడా బాగా అది గ్రావెల్ రోడ్డు పోసారు తప్ప దాన్ని కనీసం సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకోవటం కానీ లేకపోతే దాని తారు కింద ఇది చేద్దామని కూడా చేయలేదు. ఇవి ఆ గ్రామంలో రావడానికి కూడా చాలా కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి ప్రభుత్వ అధికారుల దృష్టికి మేము తీసుకొచ్చిన తర్వాత వాటిని కూడా వెంటనే పరిశీలించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, వెంకరెడ్డిగూడెం నుంచి వస్తున్నటువంటి కాలువ పోలవరం ప్రాజెక్టు బ్రిడ్జి కట్టారు. ఆ బ్రిడ్జి నుంచి నీళ్లు వెళ్ళాలి. ఆ నీళ్ళు ఏంటంటే వెళ్ళటం లేదు. ఎదర మొత్తం మేట పోసేసి ఆ నీళ్ళంతా ఇలా వెనక్కి వచ్చేసి మొత్తం గ్రామానికి బాగా ఫ్లోటింగ్ గురవుతుంది. ఆ కారణంగా కూడా మొత్తం అది నీరు వెళ్ళని కారణంగా కూడా నష్టం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మొత్తం ఆ డ్రైన్ అది ఆ బ్రిడ్జిలో ఉన్నటువంటి మట్టి పూడికంతా తీస్తే నీరు శుభ్రంగా వెళ్ళటానికి ఉంటుంది. ఆ రకంగా దాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే వెంకరెడ్డిగూడెనికి దాదాపు చాలా కాలం నుంచి శ్మశానం అనేటిది లేదు. ఈ శ్మశానం అనేటువంటిది ఏంటంటే అది కొండ, వాళ్ళు ఎప్పుడు ఆ కొండ దగ్గర పూడ్చిపెట్టడం అనేది జరుగుతుంది. అంతకుముందు పోలవరం ప్రాజెక్టు రాకముందు కూడా అక్కడ కొండ దగ్గరే వాళ్ళు పూడ్చిపెట్టేవాళ్ళు. ఈ ప్రాజెక్టు వచ్చిన తర్వాత అది మొత్తం కొంత శ్మశానమే ఎగిరిపోయింది. అది కొద్దిగా కొద్ది బాగా ఉంటుంది. ఈ వర్షాకాలం అయితే ఏదో ఆ గుణపాలతో పొడిస్తే నేల తెగుతుంది తప్ప, అది వేసవకాలంలో అయితే అసలు నేల తెగటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అది ఆ శ్మశానాన్ని కూడా గవర్నమెంట్ కొనుగోలు చేసి శ్మశానాన్ని వెంటనే ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకు ముందు కూడా మేము రోడ్లకు సంబంధించిన విషయం కానీ, తర్వాత ఆ ఊళ్ళో అంగన్వాడీకి సంబంధించిన విషయం కానీ, ఇవన్నీ కూడా తమ ఎంఆర్ఓ సార్కి తీసుకొచ్చాము. మరి వాటిని ఇప్పుడు కూడా ఆ సమస్య ఇప్పుడు దాకా ఏం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కనుక ఆ విషయాలను కూడా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. ఆ వైపుగా చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేమేంటంటే ఇంకా పూర్తిగా గ్రామాల్లో ఎంత పోయింది ఏంటనేది వాళ్ళ సర్వే చేయడం వల్లనే అది పూర్తి తెలుస్తుంది. మేము మొత్తం ఎంత నష్టపోయింది అనేది, ఎక్కడెక్కడ ఏ పంటలు అనేది మా వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ద్వారా మేము ఒక పిటిషన్లో రాయడం అనేది జరిగింది. కాబట్టి అది వెంటనే గ్రామాలకు వెళ్ళి మొత్తం ఈ సాగు చేస్తున్నటువంటి భూములు కానీ, తర్వాత ల్యాండ్ కొంత పట్టాలున్నటువంటి కానీ, ఎటువంటి వ్యత్యాసం లేకుండా మొత్తం పంట ఎంత నష్టపోతుందో, ఏ ఏ రైతులు పంట వేస్తారో దీన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకొని వాటన్నిటి సర్వే చేసి వాటి నష్టపరిహారం ఇప్పించాల్సినటువంటి అవసరం అనేది ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.